ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే ముఖ్యంగా గమనించాల్సిన విషయం, ఈ నెల పదమూడో తారీఖు నుంచి శని వక్రగతి ప్రారంభమవుతోంది. శని వక్రగతి ప్రారంభం అవటం వలన కొన్ని కొన్ని విషయాల్లో మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో ప్రధానంగా ఎటువంటి మార్పులు ఉంటాయో మనం పరిశీలిద్దాం. మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ రాశి వారికి ఇక్కడ గ్రహాలన్నీ చాలా వరకు అద్భుతంగా అమరినట్టుగా కనపడుతున్నా ప్రతి చోట కూడా వీరికి ఎక్కడో అక్కడ కొంచెం ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. సో ప్రధానంగా మీ ఆరోగ్యం, మీ ఖర్చులు, మీ రుణాలు, అలాగే మీ మీ శత్రువులు, మీ ఉద్యోగము, ఇవన్నీ కూడా మీకు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మీకు ఏదో ఒక ప్రాబ్లంని ఇస్తూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఉద్యోగ రీత్యా కనుక మనం చూసామనంటే ఉద్యోగానికి సంబంధించి అంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ ప్రశాంతత ఉండదు. అలాగే చేస్తున్న పనిలో ఎక్కడా కూడా మీకు రావాల్సిన గుర్తింపు ఉండదు, లేదా అనుకున్న విధంగా పనులు జరగకపోవచ్చు. ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నాము అనే వారికి మాత్రం కొంచెం ఇరవై ఎనిమిదో తారీఖు వస్తే తప్ప మార్పులు అనేవి వచ్చే అవకాశం కూడా కనిపించటం లేదు. కాబట్టి ఇవి ప్రధానంగా మీరు గమనించాలి. ఇంకా దీంతో పాటు మీ యొక్క ఆర్థికపరమైన విషయాలకి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు, అంటే జాగ్రత్తగానే మీరు వెళ్తూ ఉంటారు, తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోరు, కానీ ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగానే మీ ఆరోగ్యం గురించి, లేకపోతే మీ పిల్లల గురించి, ఇప్పుడు మీ పిల్లల గురించి కూడా మీరు ఎక్కువగా అంటే పిల్లల సంబంధంగా వారికి వివాహమనో, లేకపోతే వారి చదువులను, వారి సెటిల్మెంట్ అనో, ఇలా దేనికో ఒక దానికి సంబంధించి మీకు ఖర్చులు లాంటివి కూడా అధికంగా ఉండే అవకాశాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. సో మీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కొంచెం చదువు పట్ల ఏకాగ్రత ఉండదు. అలాగే పరీక్షలు రాసేవారికి కూడా అంత ఆశాజనకంగా లేదనమాట. అంత అంత బాగా స్కోర్ అనేది వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగానే కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సిన సిట్యుయేషన్స్ అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా పెట్టుబడులు పెడుతున్న వారు, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి వాటిల్లో, ఇన్సూరెన్స్లు వీటిల్లో మీకేమి పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అయితే ఎవరైతే షేర్స్ లేకపోతే స్టాక్స్ వీటిల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారో వీరికి నెమ్మది నెమ్మదిగా కొంత ఇంప్రూవ్మెంట్ అనేది మాత్రం కనపడుతూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా తర్వాత మాత్రం మీకు కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి గనక మనం పరిశీలిస్తే ఈ రైతులకి మాత్రం ప్రతిదానిలోనూ కూడా కొంత చిన్న చిన్న ఆటంకాలు లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వీరు కొంచెం నలుగురితో పాటు కాకుండా వీరు కొంచెం వెనకబడే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం ఆర్థికంగా కూడా వీరు ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంకా మన సీనియర్ సిటిజన్స్కి చూస్తే మీ యొక్క ఆస్తిపాస్తుల గురించి జాగ్రత్త తీసుకోండి. దీంతోపాటు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త అవసరం. అలాగే మీరు ఎవరి నుంచి అయితే ఒక హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో, ఎవరైతే మీకు తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటూ ఉంటారో ఆ వ్యక్తులు మీకు సమయానికి తోడు నీడ లేకపోవడం, హెల్ప్ చేయలేకపోవటం, లేదా మీకు తగిన విధంగా మీకు సహాయ సహకారాలు అందించలేకపోవటం, ఇలాంటివి మాత్రం మీకు కనపడుతూ ఉంటాయి. తప్పనిసరిగా మీ ఆస్తి పాస్తుల గురించి జాగ్రత్త తీసుకోవటం అనేది మాత్రం అవసరం. ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మీ అన్నదమ్ములతోటి ఆస్తికి సంబంధించి తగువులు లాంటివి వచ్చే అవకాశాలు కూడా మీకులో మీ రాశి వారికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కొంచెం ఈ విషయం గురించి కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ అనేది కనపరచాలి. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు మాత్రం ముఖ్యంగా మీకు ఏమైనా సరే మీకు మొక్కుబడులు లాంటివి ఉన్నా, లేకపోతే మీరు అప్పుడప్పుడు అనుకుంటారు మేము ఫలానా తీర్థయాత్రకి వెళ్ళాలి, లేకపోతే మా తల్లిదండ్రులతోటి మేము సమయం గడపాలి, ఇలాంటివి. సో తల్లిదండ్రులతోటి సమయం గడపండి. మొక్కుబడులు లాంటివి ఏమైనా ఉంటే వాటిని తీర్చేందుకు ప్రయత్నించండి. వీటన్నిటితో పాటు రుద్ర కవచం చదువుతూ ఉండండి. రుద్ర కవచం చదువుతూ ఉండటం, అలాగే నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం, దీని వలన చాలా వరకు మీకు సొల్యూషన్ అనేది, చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది మీకు కనపడుతుంది. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.